ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో దివంగత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య చేసిన కృషి ఎంతో ఉందని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. దామోదరం సంజీవయ్య 104వ జయంతిని పురస్కరించుకొని కలెక్టర్ కార్యాలయం ఎదుట ఉన్న ఆయన విగ్రహానికి ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, మేయర్ గంగాడ సుజాతలతో కలిసి కలెక్టర్ దినేష్ కుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు.
గారు ఇచ్చేస్తున్నారు. అందరూ.
అతి పిన్న వయసులో దేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనత దామోదరం సంజీవయ్యకు దక్కుతుందని కలెక్టర్ అన్నారు. ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో సంస్కరణలకు నాంది పలికారని అన్నారు. వృద్ధులు, వితంతువులకు ఇస్తున్న సామాజిక పింఛన్ల కార్యక్రమాన్ని ప్రారంభించింది సంజీవయ్యేనని చెప్పారు. అవినీతి నిరోధక శాఖకు ఏర్పాటు చేయటం, సాగునీటి పారుదల ప్రాజెక్టులకు రూపకల్పన చేయటం వంటి ఎన్నో కార్యక్రమాలను సంజీవయ్య ప్రారంభించారని తెలిపారు. కేంద్ర న్యాయశాఖ మంత్రిగా కూడా ఎన్నో కార్మిక సంస్కరణలను అమలు చేశారని అన్నారు. సంజీవయ్య ఆదర్శాలను నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని, ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నో పదవులను సమర్థవంతంగా నిర్వహించిన వ్యక్తి సంజీవయ్య అని మేయర్ గంగాడ సుజాత అన్నారు.
మన దామోదర సంజీవయ్య జయంతి రోజు మన కలెక్టరేట్ ముందు ఉంటున్న ఆయన విగ్రహంకి మాల మర్యాదలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు ఎంపీ గారు, స్థానిక గౌరవ మేయర్ గారు అండ్ ఇక్కడ ఉంటున్న నాయకులు అండ్ అధికారులు అండ్ ప్రజలందరూ కూడా ఏకంగా ఇక్కడ పాల్గొనడం జరిగింది. సో ఆయన ఇవాళ ఈ జయంతిని ఒక స్టేట్ ప్రోగ్రామ్గా గవర్నమెంట్ ప్రకటన చేసిన చాలా సంతోషం ఫస్ట్. ఎందుకంటే ఆయన కాంట్రిబ్యూషన్ టు మన స్టేట్ మాత్రం కాకుండా నేషన్కి ఉన్నది మనందరికీ కూడా ఒక గర్వకారణము. మనకి ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీ ఉంటున్నప్పుడు ఒక దళిత చీఫ్ మినిస్టర్గా ఎంటైర్ రాష్ట్రంలో మాత్రం కాకుండా నేషనల్ లెవెల్లో he is the first leader and youngest chief minister at this time. So అది మాత్రం కాకుండా మన రాష్ట్రంలో ఉంటున్న వివిధ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు, వివిధ అభివృద్ధి ఇనిషియేటివ్స్ వాళ్ళు చేయడం జరుగుతుంది. ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చూస్తే various irrigation projects right from Pulichintala నుండి గాజుల దిన్నె గురించి ఇట్లాంటి దాదాపుగా 4 to 5 major irrigation projects ఆయన ఇనిషియేట్ చేసుకొని ఇది కంప్లీట్ కూడా చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేషన్లో చాలా రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది ఆయన చీఫ్ మినిస్టర్గా ఉంటున్నప్పుడు. సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ ఆయన ఇంట్రొడ్యూస్ చేసినదే ఇప్పుడు వరకు మనం ఫాలో చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్స్ కానీ, విడో పెన్షన్స్ కానీ, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, అండ్ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్లో ముఖ్యంగా యాంటీ కరప్షన్ బ్యూరో ఒకటి ఎస్టాబ్లిష్ చేసినది కూడా ఆయన ఇనిషియేటివ్స్లో జరిగింది. అప్పుడు కర్నూలు జిల్లాలో పుట్టి మద్రాస్ ప్రెసిడెన్సీలో ఒక పెద్ద నాయకులుగా ఉండి యూనియన్ గవర్నమెంట్లో లా మినిస్టర్గా కూడా ఆయన I mean చాలా కాంట్రిబ్యూషన్ చేశారు. ఆయన ఇచ్చిన లేబర్ రిఫార్మ్స్ గురించిన వివిధ విషయాలు వివిధ బుక్గా వేరియస్ పబ్లికేషన్స్లో కూడా చేయడం జరుగుతుంది. సో అట్లా ఒక variety of knowledge and variety of contribution చేసిన ఒక మహాను నాయకులకి ఇవాళ మర్యాద చేయడం చాలా సంతోషము.
స్వర్గీయ శ్రీ దామోదరం సంజీవయ్య గారి 104వ జయంతి కార్యక్రమాన్ని మన ఒంగోలు పట్టణంలో కలెక్టరేట్ ఎదురుగుండా ఉన్న వారి విగ్రహానికి పూలమాలలు అనేది కూడా మనం సమర్పించుకొని, గౌరవ కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు, మేయర్ గారు గంగాడ సుజాత గారు, అధికారులు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ సమావేశాల్లో అందరూ కలిసి ఉండటం అనేది సంతోషంగా కూడా భావిస్తూ, పెద్దలు శ్రీ సంజీవయ్య గారు చేసిన మంచి పనులు ఎన్నో ఇప్పటి వరకు కూడా మర్చిపోలేకుండా ఉన్నాం. వారు చీఫ్ మినిస్టర్గా చేసిన కాలంలో సంస్కరణలు అనేది చాలా ప్రముఖంగా కూడా కొత్త కొత్త అన్నీ కూడా తీసుకొచ్చారు. బడుగు బీద ప్రజానీకానికి మేలు చేయాలనే ఉద్దేశంతో వారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ ఈరోజు ఆచరణలో ఉన్నాయంటే ఎంతో సంతోషంగా మనం గర్వంగా కూడా వారి పేరు అనేది కూడా మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దామోదరం సంజీవయ్య గారిని అనేది మన ప్రాంతంలో ఇప్పుడు కాదు ఎప్పుడో సోదరుడు మన అరుణ్ కుమార్ అయితే ముందు నుంచి ఆ విగ్రహాన్ని స్థాపన చేసుకున్నప్పటి నుంచి కూడా ముందు ప్రతి కార్యక్రమాన్ని వారు సొంతంగా కూడా చూడటం అనేది చూసాం. అందువల్ల మనం అందరూ యువకులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, యువతి యువకులైనా కూడా వారి ఆశయాలు, దామోదరం సంజీవయ్య గారి ఆశయాలు మనం కొనసాగించాలి. ఇంకా భారతదేశంలో వారు కొన్ని సంస్కరణలు చూపించిన మార్గాలన్నీ కూడా మనం కొనసాగించాలని కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
స్వర్గీయ దామోదర సంజీవయ్య గారి యొక్క జన్మదిన సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు మొట్టమొదటిగా మరి దళిత సీఎంగా కూడా వారు బాధ్యతలు చేపట్టడం, వారి టైంలోనే మరి అనేక సంస్కరణలు, ముఖ్యంగా కార్మిక చట్టాల్లో కానివ్వండి, అలాగనే ఈ రోజున మరి చాలామంది వృద్ధులు కానీ మరి పెన్షన్స్ తీసుకుంటున్నారు అంటే మరి బడుగు పేదలకి అనేక రకాల సంస్కరణలు తీసుకురావడం గల కారకులు మొదటి వ్యక్తి. అంతేకాకుండా మరి ఆ రోజుల్లోనే ఏఐసిసి అధ్యక్షులుగా కూడా వారిని నియమించడం అనేది వారి యొక్క పనితనానికి, వారి యొక్క గొప్పతనానికి ఇది ఒక ప్రతీకగా నిలుస్తుంది. మనము వారి యొక్క ఆశయాలకి అనుగుణంగా నడుచుకున్నప్పుడు మాత్రమే మరి వారికి ఇచ్చినటువంటి నిజమైన నివాళులని చెప్పి తెలియజేస్తూ.